మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమున మీ అందరికీ కూడా నా శుభములు. అందరూ బాగున్నారు కదూ? మీరు క్షేమంగా ఉండాలని, అనుదినము ప్రభును సేవిస్తూ ప్రార్థన పూర్వకంగా ఉండాలని ANIL RAJ EVANGELIST నా ఛానల్లో ఎంతమంది అయితే ఫాలోవర్స్గా ఉన్నారో మీ కొరకు నేను నిత్యము ప్రార్థిస్తున్నా. కనుక ఈ ANIL RAJ EVANGELIST అనే ఛానల్ను ప్రతి ఒక్కరు కూడా ఫాలో కండి. ఇంకా ఎవరన్నా ఫాలోవర్స్ కాకుండా ఉంటే ఫాలోవర్స్ కండి, గంట నొక్కండి. మీ ప్రార్థన అవసరాలు వీడియో పైన ఫోన్ నెంబర్ పెడతాము, ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ అందరి కొరకు నిత్యం ఆర్థిక ఇబ్బందుల నుంచి కానీ, గర్భఫలం లేకుండా వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు ఎదురు చూసే వారి కొరకు నిత్యము ప్రభు సన్నిధిలో కనిపెడుతూ ప్రార్థించే వారిగా మనం ఉందాం. ఏక ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం కొన్ని నిమిషాలు. ప్రేమ కలిగిన తండ్రి, నమ్మదగిన దేవా, మాట తప్పని దేవా, మరువని దేవా, నిన్న నేడు ఏకరీతిగా సజీవుడిగా ఉన్న దేవా నీ స్తోత్రములు. నమ్మదగిన దేవా, ఈడో తీస్తున్న నీ దాసుడు సీను కొరకై ప్రార్థిస్తుండగా, ఓ నా ప్రియ తండ్రి, వీడియో అప్లోడ్ చేస్తున్న వారి కొరకై నా ఛానల్లో ఎంతమంది అయితే ఫాలోవర్స్గా ఉన్నారో ప్రభా, పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదిస్తున్నారండి. నా ప్రియ తండ్రి, కువైట్లో ఉన్న మోజస్ కొరకు ప్రార్థిస్తున్నా. దయగల తండ్రి, అలాగే హైదరాబాద్లో ఉన్న నీ దాసుడు ప్రభా, మరి రామకృష్ణ కొరకై, కుమారకు కొరకై, కుటుంబం కొరకై, రాధకు కొరకై ప్రభా, రాధకు కుమారుడు అమెరికాలో ఉద్యోగం కొరకు ప్రార్థిస్తుంటుండగా సహాయపడుతురండి. నమ్మదగిన దేవా, మరి రాధక్క బిజినెస్ని జ్ఞాపకం చేసుకుంటున్నా. ప్రియ తండ్రి, అక్కరంతా తీరుస్తురండి. రామకృష్ణ కుటుంబం కొరకై ప్రార్థిస్తుండగా నమ్మదగిన దేవా, సంపూర్ణంగా మీ దీవెన, మీ కాపుదల, మీ క్షేమను దయచేయండి. ఎంతమంది అయితే ప్రభు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు, అప్పుల సమస్యలో ఉన్నారు ప్రభు, మరి ఎవరైతే ANIL RAJ EVANGELIST ఛానల్లో ప్రభువా మరి మరి ఫాలోవర్స్గా ఉన్నారు, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున దీవిస్తురండి. దయగల తండ్రి, మా అక్కర్లు ఎరిగిన దేవుడు, మా స్థితిని ఎరిగిన దేవుడు, గర్భఫలం లేకుండా పెళ్ళి చాలా సంవత్సరాలు ప్రభా మరి పిల్లలు లేని వారి కొరకు ప్రార్థిస్తుండగా గర్భఫలమును దయచేయండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూసే వారి కొరకు ప్రార్థిస్తుండగా ఉద్యోగాలను దయచేయండి. నా దయగల తండ్రి, ఆర్థిక ఇబ్బందులలో, మరి అనారోగ్య పరిస్థితులలో ఎవరైతే బాధపడుతున్నారో అట్టి వారందరినీ కూడా ప్రభువా మరి దీవిస్తురండి, బలపరుస్తురండి. నా ప్రియ తండ్రి, నమ్మదగిన దేవా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చునని భక్తుడైన దావీదు సెలవిస్తూ వచ్చాడు. మా ప్రియ తండ్రి, మరొకసారి నా ప్రియ ప్రభువా, నీ దాసుడు ప్రియ తండ్రి నమ్మదగిన దేవా, బాబు కొరకై, తన వివాహం కొరకై ప్రభువా, ప్ర ఉద్యోగాల కొరకై, దేవా కొరకు, ఉద్యోగం కొరకు ప్రార్థిస్తుంటుండగా నా యూట్యూబ్ ఛానల్ను ప్రభువా రన్ చేస్తున్నటువంటి చిన్న శాలెం కొరకై ప్రార్థిస్తుండగా నా ప్రియ తండ్రి మరొకసారి మీకు స్తోత్రములు నైనా కనికరించండి. దయగల దేవా, ప్రతి నపుంసకులు రక్షించబడడానికి, ప్రతి సినిమా యాక్టర్స్ ప్రభువా మరి ప్రభాస్ కొరకు కానీ, భానుచంద్ర గారు కానీ, నగ్మా గారు కానీ, సినిమా యాక్టర్ షకీలా గారు కానీ, ప్రభువా మరి సినిమా యాక్టర్ మోహిని, ప్రతి ఒక్కరు కూడా రక్షించబడడానికి, జబర్దస్త్ అప్పారావు గారు కానీ, గీతా సింగ్ గారు, ప్రభా వీళ్ళందరిలో కూడా మీరు రక్షణ కార్యం చేయండి. ప్రతి సినిమా యాక్టర్ రక్షించబడడానికి సహాయం చేయండి, కనికరించండి. నమ్మదగిన దేవా, మా ప్రియ తండ్రి, దయగల దేవుడు, గొప్ప దేవుడు, అద్భుతములను ఆశ్చర్యకార్యం చేయగలిగిన దేవుడు అయినందులకై వందనాలు. ప్రియ తండ్రి, మరి ప్రభువా ఎవరైతే నా ఛానల్ను ఫాలో అవుతున్నారో ప్రతి ఒక్కరిని ఫాలోవర్స్ మీరు దీవించండి, మంచి ఆరోగ్యమును దయచేయండి. అప్పుల సమస్య నుండి, అనారోగ్య పరిస్థితుల నుండి ప్రభువా మీరు దూరపరుస్తురండి. నమ్మదగిన దేవుడు ప్రభువా, మరి మీరు రక్షించినాటి నుండి ఈనాడు వరకు మీరు మాకు సహాయం చేయి ఉండకపోతే మేము స్థితిలో ఉండేవారం కాదు. ప్రభువా, మా తప్పిదములను, మా పొరపాట్లను, హృదయపూర్వకంగా చేసిన పాపములను క్షమించి ప్రభా శుద్ధి చేసి మీకు ఇష్టమైన వారుగా ఉండగలుగుట కృప దయచేదురని నన్ను మీరు తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ యేసు ప్రభునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.